భాష ఎలా సంస్కృతి వెనకబడిపోతూ ఉంది తల్లి. ఒకనాటి సంస్కృతిని పునరుద్ధరించాలి, ఒకనాటి భాషను పునరుద్ధరించాలి, ఒకనాటి పద్య కథను పునరుద్ధరించాలి, ఒకనాటి పౌరుషాన్ని పునరుద్ధరించాలి. అంటే సకల సంస్కృతుల సమ్మేళనం భాష అంటే. భాష అంటే కేవలం ఒక విషయం అని మనం చెప్పలేం. భాష అంటే సంస్కృతి, భాష అంటే ఆచార వ్యవహారాలు, భాష అంటే సంప్రదాయ నిధి. ఈ సంప్రదాయ నిధిని మనం కాపాడుకోవాలంటే మనం అందరం చేయవలసిన ఒకే ఒక్క పని, మన ఇంటి దగ్గర, మన ఇంటి బయట, మన పాఠశాలలో, మన మిత్రులతోనూ మనం మాట్లాడవలసింది మన అమ్మ చిన్నప్పుడు నేర్పిన అమ్మ భాష ఏదైతే ఉందో, అనగా మాతృభాష, అనగా తెలుగు భాషను మీరు మాట్లాడుతూ ఆడుతూ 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 ఉండడమే. మాటలాడితే మాట బతుకుతుంది, చేప నీటిలో బతుకుతుంది. చేప ఒడ్డు మీద వేస్తే చనిపోతుంది, మాట నోటి నుంచి రాకపోతే చనిపోతుంది. కాబట్టి మాడితేనే బతికేది భాష, నీటిలో ఆడితేనే బతికేది చేప. కాబట్టి చేపలాగా భాషను చంపేసే ప్రయత్నం చేయకండి. మునుపటికి ఒక కోతి నీటిలో చేపలని అలా చూస్తూ చూస్తూ అయ్యయ్యో ఇలాగ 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 అంటానే పాపం కొట్టుకుంటానే ఎంత పని అయిపోతుందని ఈదుతున్నాయని తెలియక చేపలను తీసుకొచ్చి ఒడ్డు మీద పడేసిందట. ఒడ్డు మీద పడేస్తే మొత్తం ఆ చేపలను చచ్చిపోయేవాట. దానికి తెలియదు అనమాట, పాపం నీటిలో గిలగిలాడుకుంటున్నట్టు అనుకుందట. అలాగా తెలుగు భాష పరిస్థితి కూడా ఆ రకంగా గిలగిలాడుతున్న పరిస్థితి వరకు మనకు ఉంది. చక్కగా మనం భాషని ప్రేమిద్దాం, అమ్మ భాషని ఆరాధిద్దాం, అభిమానిద్దాం, ఆనందిద్దాం, ఆస్వాదిద్దాం. ఈ చక్కటి కార్యక్రమానికి పూనుకున్న మన తెలుగు ఉపాధ్యాయ భాషా పండితులందరికీ మరొకసారి మా అంతర్జాతీయ భాషా దినోత్సవం.